సినీ పరిశ్రమకు సంబంధించిన డ్రగ్స్ కేసు విచారణ కీలక దశకు చేరుకుంటున్నది. డ్రగ్స్ కేసుతో సంబంధం ఉన్న సినీ ప్రముఖులు ఒక్కరొక్కరే సిట్ ముందుకు రాబోతున్నారు. సిట్ అడగబోయే కఠినమైన ప్రశ్నలకు జవాబిచ్చేందుకు సిద్ధమవుతున్నారు. డ్రగ్స్ కేసుతో సంబంధం ఉండి డ్రగ్స్ తీసుకుంటున్న పలువురు ప్రముఖులకు సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పటికే నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. నోటీసులు అందుకున్న సినీ ప్రముఖులు ఈ నెల పంతొమ్మిదిన సిట్ విచారణకు హాజరు కానున్నారు. ఈ నెల పంతొమ్మిదిన దర్శకుడు పూరి జగన్నాథ్, ఇరవైన హీరోయిన్ చార్మి, ఇరవై ఒకటిన ప్రత్యేక గీతాల నటి ముమైత్ ఖాన్, ఇరవై రెండున నటుడు సుబ్బరాజ్, ఇరవై మూడున ప్రముఖ cameraman Shyam K Naidu SIT ఎదుట హాజరు కాబోతున్నారు. ఇక ప్రముఖ హీరో రవితేజ ఈ నెల ఇరవై నాలుగున సిట్ ఫేస్ చేయబోతున్నాడు. ఈ నెల ఇరవై ఐదున ఆర్ట్ డైరెక్టర్ చిన్నాను, ఇరవై ఆరున హీరో నవదీప్, ఇరవై ఏడున తరుణ్, ఇరవై ఎనిమిదిన యువ హీరోలు తనీష్, నందులను సిట్ విచారించనుంది. పేరు మోసిన డ్రగ్స్ సరఫరాదారుడు కెల్విన్ కాల్క్రిస్ట్ ఆధారంగా వీరికి తెలంగాణ ఎక్సైజ్ నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.